అందరూ ఈ వీడియో చూసి కొంచెం అవేర్నెస్ తెచ్చుకుంటున్నారని ఈ వీడియో పెట్టడం జరిగింది. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.
ఉచిత బస్సులు ఏమో గానీ సీట్ల కోసం మహిళలు కొట్టుకుంటున్న ఘటనలు ఎక్కడో ఓ చోట నిత్యం వెలుగు చూస్తూనే ఉన్నాయి. అలాంటి ఘటనే ఒకటి ఉమ్మడి కృష్ణా జిల్లాలో తాజాగా జరిగింది. బస్సులో సీటు కోసం ఇద్దరు మహిళలు ఫైటింగ్కు దిగారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం వైరల్ అయ్యింది. ఎన్టీఆర్ జిల్లాలో బస్సులో సీటు కోసం పరస్పరం ఇద్దరు మహిళలు దాడులకు దిగారు. పెనుగంచిప్రోలు నుంచి విజయవాడ వస్తున్న బస్సులో సీటు కోసం ఈ గొడవ జరిగినట్టు సమాచారం. గొడవ పడితే ఏం కాదు, కానీ వినకూడని భాషలో తిట్టుకుంటూ బస్సులో గందరగోళం సృష్టించారు. అనంతరం సోడా బాటిల్తో ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. అక్కడున్న వారు వారిని ఆపే ప్రయత్నం చేసినా ఆ మహిళలు వినే పరిస్థితి లేదు. పాపం ఓ మహిళను ఆపడానికి మధ్యలో ఓ వ్యక్తి వచ్చినా అతడిని కూడా కొట్టడంతో గొడవ పెద్దదిగా మారింది. ఇదంతా రన్నింగ్ బస్లో జరగడం గమనార్హం. అక్కడే ఉన్న ఓ వ్యక్తి ఈ గొడవను వీడియో తీసి సోషల్ మీడియాలో షేర్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియో తెగ వైరల్ అవుతోంది.
మాట్లాడితే free bus, free bus అంటారు.